పలంనేర్లో సెమీ క్రిస్మస్ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు పొలంనేర్ మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు కౌన్సిలర్ సునీతా నాగరాజు ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఈ వేడుకలు జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన క్యాండిల్ వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు భగవంతుడు చూపిన మార్గాన్ని అనుసరించి పక్కవారికి సాయం చేస్తూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో రాణించాలని ఆయన ఆకాంక్షించారు ప్రపంచంలోనే భారతదేశం గొప్పదని పేర్కొన్నారు అనంతరం కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు అంతకుముందు స్థానిక పాస్టర్లు క్రిస్మస్ ప్రాముఖ్యతను క్రీస్తు జననం గురించి తెలియజేశారు ఇక చివరగా నిస్వార్థంతో నిత్యం సేవలందించే స్థానిక మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బట్టలను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో పొలంనేర్ తహసీల్దార్ ఇన్బనాథన్ కమిషనర్ రమణారెడ్డి సిఐ నరసింహరాజులతో పాటు పలువురు కౌన్సిలర్లు సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కిషోర్ గౌడు సుబ్రహ్మణ్యం గౌడు గిరిబాబు బ్రహ్మయ్య ఖాజా చాంద్బాషా మదన్ శ్రీధర్ చిన్ని సుధాకర్ సీనా సుబ్బు నదీంల నదీం తదితరులు పాల్గొన్నారు ఇక బిగ్నెస్ట్ ఫెస్టివల్ సెలబ్రేషన్ ను వెలిగించి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం భక్తితో ప్రారంించుకుందాం ఎమిల గారికి ఓడుదేవుడు రక్ష కొడువచాడు మోక్షాని తెచ్చాడు ఈ మానవ మనుగడకు ఆశ్రయ కరుడు ఆలోచన ఆలోచనకర్త క్రీస్తు బలవంతుడు ఐనవా ఆనందముతో మృక్కేదం ఆది సంబూతుని ఆరాటించేదం పశువుల పాకలో దేవకుమారుడు కుమారుడు పుట్టేను మానవాలికి ఆకాశాల దూతలు పానిస్తు తించిరి గొల్రలు గ్నానులు పూసించిరి మారసే పులకించిను కృస్తు జన్మతో తనువే తరించిను రాచు రాపతో కొని ఆనికి దిం� আনিনে কিতিনে দামু পার঵শিন্ছি আরানিনে শেদামু পার঵শিন্ছি আরানিনে ইটলো পনেকেয়

म <laughs> <laughs> வாடா <laughs> என்ன

अनि फेको केन्द्रले एउटा आउर 5 4 सबै लाग्छ २ दिन चाहिँ आ वाटर वाटर त <laughs> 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 அருமிதாஜின் வா சீக்காங்க ஆயிடுச்சு வாங்கி அதான் அர்மிதா எங்க அரிம We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. And a Happy New Year. And a Happy New Year wish you a Merry Christmas, Merry Happy New Year. మేము చేయాలనుకున్నప్పుడు కొద్ది రోజులు ప్రార్థన చేసాం ఎట్లా చేసుకున్నాం ఎందుకంటే మేము చాలా రోజులుగా క్రిస్మస్ పండుగను మేము కుటుంబంగా చేసుకుంటున్నాం ప్రత్యేకమైనటువంటి వంటలతోనూ ప్రత్యేకమైనటువంటి మనుషులతోనూ మరి ముఖ్యంగా అమరాన గారు పవన్ గారికి ఎప్పుడు వచ్చారు అప్పటి నుండి కూడా ఖచ్చితంగా మా ఇంటికి వస్తూ మాతో కలిసి మా కుటుంబ సభ్యులు ఒకరే మేము ప్రతి సంవత్సరం పండుగ చేసుకుంటున్నాం కాకపోతే దేవుడు ప్లస్ వార్డు సభ్యులు మీరు అందరించినటువంటి అవకాశం ద్వారా మేము కౌన్సిలర్ అయినాము కౌన్సిల్ లో మనం ఒకసారైనా క్రిస్మస్ చేసుకోవాలని ఆశ మాకు ఉండేది గతంలో అవకాశం మాకు దొరకలే దేవుడి దయ వల్ల తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది ఈసారి ఖచ్చితంగా మనము క్రిస్మస్ చేసుకుంటే అది మున్సిపల్ కార్మికుల సభ్యుల మధ్యలో జరుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మా తమ్ముడు కానీ మా అన్నగారు కానీ మా కుటుంబ సభ్యులందరూ కూడా మేము అందరూ కూడా నిర్ణయించుకొని ఎలా చేస్తే బాగుంటుందనేసి మేము ప్రార్థనలు పెట్టాము అసలు రియల్గానే చెప్పాలంటే ఈ విధంగా అరేంజ్ అవుతుంది అనేది కూడా మేము అనుకోలేదు ఈ విధంగా ప్రత్యేకంగా అన్నగారి చాలా పనులు నాకు తెలుసు కాకపోతే మేము మేము పిలిచినందుకు మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్నో పనులున్నా కానీ అన్నగారు ఆ పనులను వదులుకొని పని ఖచ్చితంగా ఎందుకంటే అన్నగారి దగ్గర మేము నేర్చుకుంది చూసింది ఒకటి ఉంది ఒక్కసారి ఆయన నమ్ముకున్న వాళ్ళు ఒక్కసారి కమిట్ అయితే ఎన్ని సమస్యలు కమిట్మెంట్ కమిట్మెంట్తో మాత్రం ఎంత మాత్రం ఎక్స్క్యూజ్ ఇస్తారా అన్నగారు అది అన్నగారి యొక్క అలానే నాతోటి కౌన్సిలర్స్ కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ వారు ప్రత్యేకంగా అధికారులు కూడా తహసీల్దార్ గారు సిఏ గారు కమిషనర్ గారు ముఖ్యంగా కమిషనర్ గారు ఈ యొక్క అరేంజ్మెంట్స్లో కూడా చాలా సహకారం అందించినారు అలాగే బైరిపాల నుంచి నేను ప్రత్యేకంగా పిలిచే ఎందుకంటే పిలిస్తే నియోజకవర్గంలో అందరూ పిలిచాలి ఒక పిలిస్తే ఒకరు బాగా ఉండదు అనుకున్నాము కాకపోతే మా ఫ్యామిలీలో ఉన్న కమిట్మెంట్తో అన్నగారు వచ్చి చాలా సంతోషం అది మాకు అలాగే చాంభాషణ గారు కృష్ణమూర్తి అని గారు అలాగే కౌన్సిలర్స్ అలాగే మా తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యదర్శి గిరిబాబు గారు కానీ అలాగే ప్రతి ఒక్కరు మరి ముఖ్యంగా గౌడ సంఘం డైరెక్టర్ గారు సుబ్రయన్ గౌడ్ గారు ఇట్లా ప్రతి ఒక్క పేర్లు చెప్పుడు చాలా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మీతో కలిసి పంచుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ అవకాశాన్ని మా అందరికి కల్పించినటువంటి సునీత నాగరాజు గారి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు పాస్టర్ గారు క్రిస్మస్ సంబంధించినటువంటి క్రీస్తు జన్మ జన్మలకు సంబంధించినటువంటివి మతాలకు సంబంధించి చాలా బాగా కూడా మీకు అందరికి చెప్పడం జరిగింది ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ ప్రపంచంలో మొత్తం కూడా బ్రహ్మాండంగా కూడా క్రైస్తవులందరూ కూడా జరుపుకుంటారు భారతదేశంలో అన్ని మతాలు కూడా అంటే ప్రతి మతము వారి వారికి సంబంధించినటువంటి మత విశ్వాసాలపైన ఆధారపడి భగవంతుని ప్రార్థిస్తాం అయితే భారతదేశంలో ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకునేటువంటి సంస్కృతి మన దగ్గర ఉందనడానికి ప్రపంచంలో ఇది ఒక్క దేశమే అని చెప్పి నేను తెలియజేస్తాను ఆ మత విశ్వాసాన్ని కాపాడుకోవడం భగవంతుడు ఎవరైనా ఆయన నేర్పించింది ఈరోజు కరుణ దయ దాక్షిణం వీటికి సంబంధించినటువంటి సూత్రాలు ఏవైతే చెప్పారో వాటిని ఆచరించడానికి ఇటువంటి సందర్భంలో వాటిని ఒక్కసారి గుర్తు చేసుకునేటువంటి అవకాశం ఇటువంటి పెద్దల ద్వారా మనందరికీ తెలుసుకొని దాన్ని మనం ఆచరణలో పెట్టడానికి ఇటువంటి సందర్భాలు ఉపయోగపడతాయనేది నా యొక్క భావన కాబట్టి ఈ క్రీస్తు జన్మదినానికి సంబంధించినటువంటి క్రిస్మస్ పండుగ ముఖ్యంగా క్రిస్మస్ ముందు జరుపుకునేటువంటి సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరూ కూడా ఆ భగవంతుడు యేసుక్రీస్తు అందరినీ చల్లగా చూడాలని అందరి ఆరోగ్యాలు వారందరి కుటుంబాలు సంతోషంతో ఉండాలని అందరికీ మంచి ఆయుష్ ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాష్